श्रीमात्रे नमः गुरुवे सर्वलोकानां विषये भवरोगिणां निदये सर्वविद्यानां दक्षिणामूर्तये नमः वसुधेवसुतं देवं कंसचानूरमर्तनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुं सद्गुरुगुलदेवताभ्यो नमः प्रतिवर मीयुक् గురువులను మీకు విద్య నేర్పిన గురు మీ యొక్క ఉద్యోగంలో గురు మీకు వ్యాపారంలో గురువు మీ ఇంటి గురువులు జగద్గురువులు అందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి ఈ నెల మనం చెప్పకబోయే ఈ యొక్క జాతక ఫలితం అంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం దాన్ని గురు పేర్చి అంటారు మే ఒకటవ తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం నక్షత్ర బహుళపక్ష అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసురగురు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు వృషభంలో ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు గురు చూసిన కోటి లాభం అంటారు గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు అది యోగమే కదా అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి ఐశ్వర్యం పదవి విద్య వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే గురు భగవానుడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాశుల వారికి కొత్త ఏడాది అంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి గురువు వృషభ రాశిలో కూర్చొని తన ఐదవ చూపుతో కన్యా రాశిని చూస్తున్నారు ఏడవ చూపుతో వృషిక రాశిని చూస్తున్నారు తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు సో ఈ మూడు రాశుల వారికి జాక్ అని చెప్పచ్చు ఇంకా జాక్పట్టనే చెప్పచ్చు మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాస్తమ సరిగా వెళ్తున్నారు ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు షష్ఠాస్తమంగా వెళ్తున్నారు ఈ గురు పేర్చి ద్వారా మేష కర్కాటక వృశ్చిక మకరాశులకి అద్భుతమైనటువంటి ఫలితం బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మిత్రులారా కర్కాటక రాశి మిత్రులారా వృశ్చిక రాశి మిత్రులారా మకర రాశి మిత్రులారా మీరు పట్టిందల్లా బంగారమే కానీ మీ ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేయకపోతే బంగారు వచ్చినప్పుడు ఉపయోగం లేదు అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు వృషభ మిథున తుల ధనుసు రాశి వారు మీనరాశి వారంతా కూడాను సుమారు అయినటువంటి ఫలితాలను పొందుతున్నారు గురు పేర్చి అనేది గురుస్థానం సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగానూ కొన్ని మాసాల్లో వక్రగతిలోనూ ప్రయాణిస్తూ ఉంటారు గుయి పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని వారి యొక్క జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి బాగా గుర్తుపెట్టుకోండి గురువు మార్గాన్ని మీ జీవితం మారిపోతుందంటే కూడా నేను ఒప్పుకోను మీ యొక్క పుట్టిన జన్మరాశి జన్మ లగ్న మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే జీవితాలనేది మారుతుంది వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది ఓకే ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా నేను సోన్ సో నా పేరు ఇది నా గోత్ర విధి నా ఇల్లు ఇది నేను ఇంత చదువుకున్నానని ఈ గురు ఎవరు ఆయనకి సొంత ఇల్లు ఏది ధనుసు మీనరాశి ఆయనకి సొంత ఇల్లు ఉచ్చ రాశి ఎవరు కర్కాటక రాశి నీచరాశి ఎవరు మకర రాశి ఇష్టమైనటువంటి దిశ ఏది ఉత్తర దిశ అతిదేవత ఎవరు బ్రహ్మ ఆ బృహస్పతి గురుని యొక్క రంగు ఏది పసుపు ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది ఏనుగు ఆయనకి ఉపయోగించే ధాన్యాలేంటి శనగలు ఆయనకించే పుష్పాలేంటి రోజ్బెర్రీ అంటారు వస్త్రం పసుపు రంగు వస్త్రం ఇష్టం వారు ధరించే రత్నం ఏంటి పుష్యరాగం కనక పుష్యరాగం వారికిచ్చే నివేదన ఏంటి శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి ఇచ్చే లోహం ఏంటి బంగారం ఆయన యొక్క జాతి ఏంటి జాతి ఆయన యొక్క అవయవం ఏంటి కండరం ఆయన యొక్క అవయవం స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు సూర్యుడు చంద్రుడు అంగారకుడు శత్రుగ్రహాలు ఎవరు బుధుడు శుక్రుడు ఆయన యొక్క భార్య ఎవరు తారాదేవి మరి ఆయన పిల్లలు ఎవరు భారద్వాజుడు కుజుడు ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి దక్షిణామూర్తి స్థలాలు స్థానాలు గురు భగవానికి సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే ఆయనకి అర్హత ఏంటి ఈయనకున్న అర్హత ఆయనకొక పొజిషన్ ఏంటి అంటే దేవగురువుగా ఆయన ఉన్నారు ఎంత అద్భుతం చూస్తారా ఈ బృహస్పతి మళ్ళీ చెప్తున్నాను గురు చూసిన కోటి లాభం సరే ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం ప్రపంచమంతా నివసించే కన్యా రాశి మిత్రులారా మీకు ఈ యొక్క గురు పేర్చి గురు స్థానం మారడం వల్ల జరిగే ఆ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి గత కొన్నేళ్ళుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న కన్యా రాశి వారికి ఈ గురు సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది గురు భగవానుడు మీ రాశిని మరియు మూడవ ఇంటి అని మరియు తొమ్మిదవ ఇంటిని చూస్తున్నాడు ఇది ఉత్తమ కాలం అవుతుంది ఆర్థిక పరంగా కన్యా రాశి వారికి చాలా అవకాశాలు వస్తున్నాయి సుదీర్ఘ పోరాటం తర్వాత మీ ప్రయత్నాలు లాభిస్తుంది కొత్త ఉద్యోగం పొందడానికి విదేశాల్లో ఉద్యోగం పొందడానికి పనిలో సమస్యలను పరిష్కరించుకోవడానికి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి జాయింట్ వెంచర్ ప్రారంభించడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి కాలం వ్యాపారాన్ని ప్రారంభించే ముందు ఆలోచించి ప్రారంభించండి కొత్త వాహనం కొంటారు వివాహం సంతానం లేని వారికి సంతానం ఇవన్నీ జరగబోతుంది ఇంట్లో ఆస్తి సమస్యలు సాఫీగా తీరుతుంది ఉమ్మడి మార్గంలో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతుంది గురు భగవానుడు స్నానం చేస్తున్నాడు కాబట్టి వ్యాపారం చేసే కన్యారాశి వారికి ఇది అద్భుతమైనటువంటి కాలం మీరు ఈ సంవత్సరంలో ఇల్లు కట్టుకోవడం ఖాయం వాహనం కొనడం ఖాయం ఆరోగ్య విషయంలో వస్తే ఆరవ ఇంట్లో శని ఆరోగ్య సమస్యను తగ్గిస్తున్నాడు కాబట్టి ఆరోగ్యపరంగా కూడా ఈ సమస్యను ఉంటారు రోగ నిరోధక శక్తి సూచించే ఏడవ ఇంట్లో రాహు ఆరోగ్య సమస్యలను కలిగించిన గురు భగవాను యొక్క చూపుతో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు కాస్త ఆరోగ్యం బట్టి శ్రద్ధ మాత్రం వహించండి వివాహ ప్రయత్నాలు చేసే వారికి మంచి వివాహ భాగస్వామి జరుగుతుంది సంతానం కోసం తహతలాడేవారికి అద్భుతమైనటువంటి సంతానం జీవితంలో అడ్డంకులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు దంపతుల మధ్య గురు భగవానుడు కోటి లాభాన్ని ఇస్తున్నాడు రాజకీయ నాయకులకి రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి స్ట్రెస్ మాత్రం విపరీతంగా ఉంటుంది ఊగిసలాడినా ఏదో ఒక సమయంలో లాస్ట్ సమయంలో మీరు అద్భుతాన్ని పొందే అవకాశాలు ఉంటాయి ఐటీ రంగం వారికి చాలా అవకాశాలు వస్తున్నాయి ప్రింటింగ్ ఎలక్ట్రానిక్ వారికి చాలా అద్భుతంగా వ్యవసాయదారులకి చాలా అద్భుతం అని కూడా చెప్పచ్చు గురు భగవానుడు మరి చక్కత్వాళ్ళు వారు స్వయంగా కలిసి ఉన్నారు కాబట్టి ఈ గురు పేర్చి రోజు మే ఒకటో తారీఖున సంవత్సర కాలం ఉంచే ఫలితాన్నిచ్చే గురు భగవానుడు పోయి మీ దేవాలయంలో మీ వయసు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి శనగలతో మాల వేయండి మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులను సంప్రదించండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్నటువంటి నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కాల్ చేయకండి ఇంకను సకల దోషాల తొలగి ఆనందంగా ఉండడానికి సద్గురవే నమ అని ఎంత వీరుంటే అంత పారాయణం చేయండి విజయోస్తువు